ఎవరి దగ్గర అయితే నేర్చుకున్నావో వాళ్ళ దగ్గరికి రా, కూర్చో. ఓ రైటే నాన్న, నువ్వు అనుకున్నది రైటే, వెళ్ళని ఆమోదం వచ్చిందనుకో చెప్పు. అప్పుడు ఎవరైతే పెద్దలు చెప్పారో వాళ్ళు కూడా చెప్తారు కదా. అది ఏమీ లేకుండా బయటకు వచ్చేసి సోషల్ మీడియా ఉందని ఒక రూములో ఒక సెల్ ఫోన్ పెట్టుకునో ఒక కెమెరా పెట్టుకునో దాని ముందు కూర్చుని మాట్లాడేసి, లేకపోతే వీడి సెమినార్ పెడితే నలుగురు వచ్చారని ఆ నలుగురు ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి కలవరపరిచేస్తున్నారండి. వీళ్ళ సంఘములో చీడ పురుగులు లాంటి వాళ్ళు వీళ్ళని ఏమన్నాడో తెలుసా? తోడేళ్ళు అన్నాడు. వీళ్ళని తోడేళ్ళు, వాళ్ళ మందను కనికరింపరు. అయ్యో ఈ మాట చెప్పటం వలన సంఘములో గలిబిలు వస్తుందేమో, వాళ్ళ విశ్వాసం చెడిపోతుందేమో. చెడిపోయేది దేవుని సంఘం కదా, దేవుని పని కదా, విశ్వాసులు దెబ్బతింటారు కదా అని ఆలోచన చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తున్నారే, అది మంచిది కాదు. రైట్గా యేసుక్రీస్తు గురించి మాట్లాడుకుందాం మనం. యేసుక్రీస్తు ఎవరు అసలు?